మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో చేరవచ్చిన మీ అందరికీ వందనాలు తెలియజేయుచు ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి మరొక నూతనమైన దినం ప్రభు మనకు అనుగ్రహించి ఉన్నాడు. ఈ దినమందు దేవుని వాక్యమైన బైబిల్ నుండి ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 9వ వచనం చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 9వ వచనం. వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమను వాటిలో కనబడుచు ఉంది. మరోసారి అదే మాట చదువుదాం. వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమను వాటిలో కనబడుచు ఉంది. ప్రార్థన. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవ, మీ పాదములకు వందనాలు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినమందు నీ సన్నిధి మాకు ఇచ్చారు. కూడి వచ్చిన వారిని దీవించండి, పాటలు పాడిన వారిని దీవించండి, వాక్యం చదువుకున్నాం దీవించి ఆశీర్వదించి మీరే మాతో మాట్లాడుతూ రమ్మని, విశ్వాసులకు ఆదరణ, పాపికి రక్షణ కలిగించే మాటలు బోధించమని ప్రభువా మీకు అప్పగించుకుంటూ మీ పరిశుద్ధమైన పాదముల చెంత ప్రార్థన చేయుటకు మాకు ఇచ్చిన భాగ్యాన్ని బట్టి స్తుతిస్తూ మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 9వ వచనం మనం ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. గత దినమందు కూడా మనము వెలుగు ఫలము గురించి ఆలోచన చేశాం. ఈ దినమందు మంచితనము, నీతి, మంచితనము, నీతి. ఏమిటి మంచితనము? మంచితనము అనగా సత్యము, నీతి విషయాల్లో రోషము కలిగి దుష్టత్వం పట్ల ద్వేషము కలిగి ఉండడం. మంచితనము అంటే సత్యం, నీతి విషయాల్లో రోషం కలిగి దుష్టత్వం పట్ల ద్వేషం కలిగి ఉండడం, ఇది మన దయాపూర్వకమైన క్రియలలోనూ చెడుతనాన్ని గద్దించడం అనేది అర్థమవుతుంది. మంచివాడు దుష్టత్వాన్ని ద్వేషించాలా? మంచివాడు దుష్టత్వాన్ని ద్వేషించాలా? చెడుతనాన్ని గద్దించాలా? దుష్టత్వాన్ని ద్వేషించాలా? చెడుతనాన్ని గద్దించువాడై ఉండాలి. అది మంచితనములోని నీతి. మంచితనములోని నీతి. ఇందు గురించి కొన్ని మాటలు మనం చూడాలి. మత్తయి సువార్త లేదా లూకా సువార్త 7వ అధ్యాయం 37వ వచనం. 7వ అధ్యాయము 37వ వచనంలో,
ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ
ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ
యేసు పరిసయ్యుని ఇంట
యేసు పరిసయ్యుని ఇంట భోజనమున కూర్చున్నాడని తెలుసుకొని
తెలుసుకుని ఒక బుడ్డిలో అత్తరు తీసుకొని వచ్చి
ఒక బుడ్డిలో అత్తరు తీసుకొని వచ్చి
వెనుక తట్టు ఆయన పాదముల
వెనక తట్టు ఆయన పాదముల యొద్ద నిలబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి
నిలవబడి ఏడ్చుచూ కన్నీళ్లతో ఆయన పాదములు తన తల
తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకొని ఆ అత్తరు వాటికి పూసెను అని ఉంది.
ఆయన పాదములు ఆ అత్తరు వాటికి
పాపాత్మురాలైన స్త్రీచే యేసు ప్రభునకు అభిషేకం చేయబడింది. వినండి, పాపాత్మురాలైన ఒక స్త్రీ చేత యేసు ప్రభునకు అభిషేకము చేయబడింది. ఆమె యేసు ప్రభును అభిషేకించింది. ఆ ఊరిలో అన్నమాట కనిపిస్తుంది. ఆ ఊరిలో, ఆ ఊరి పేరేమిటో ఇక్కడ రాయబడలేదు, కానీ ఇలా రాయబడింది. పరిసయ్యులలో ఒకడు తనతో కూడా భోజనము చేయవలనని ఆయన అడిగాడు. ఆయన ఆ పరిసయ్యుని ఇంట భోజన పంక్తిని కూర్చున్నాడు. యేసు ప్రభును ఒక వ్యక్తి పిలిచాడంట భోజనానికి. వెళ్ళాడు, కూర్చున్నాడు వెళ్ళి. అప్పుడే ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట భోజనమును కూర్చున్నాడని తెలుసుకొని ఒక బుడ్డిలో అత్తరు తీసుకుని వచ్చిందంట. ఈమె పేరేమిటో రాయబడలేదు, కానీ ఆమె జీవితం గురించి రాయబడింది. పాపాత్మురాలు, పాపాత్మురాలంట. ఎవరినంటాం పాపాత్మురాలని? ఎవరినంటాం పాపాత్మురాలు అని? అంటే పాపం చేసే వాళ్ళను పాపాత్మురాలు అంటామా? ఏదేమైనా పాపాత్మురాలు అని ఉంది. ఆమె ఏం చేసిందంటే ఆ యొక్క బుడ్డితో కదా అత్తరు తీసుకొని వచ్చింది. అత్తరు తీసుకొని వచ్చింది. వెనక తట్టు ఆయన పాదముల యొద్ద నిలబడి ఏడ్చుచు కన్నీళ్ళతో ఆయన పాదములను తడిపాను అని ఉంది. ఆమె ఏడుస్తూ ఉంది, నిలబడింది, ఏడుస్తూ ఉంది, కన్నీళ్ళతో ఆయన పాదాలను తడిపిందంట. కన్నీళ్లతో ఆయన పాదాలను తడిపేసింది. పాదాలు కడిగిన తర్వాతనే అత్తరు పూయాలి. పాదాలు కడగకుండా అత్తరు పూస్తే అది బాగుండదు. మనం కూడా పాదాలు కడుక్కొని ఇంట్లోకి వస్తాం, పాదాలు కడగకుండా ఇంట్లోకి రాలేం. సరే, తల వెంట్రుకలతో తుడిచిన అన్నమాట ఉంది. మళ్ళా తడిపింది పాదాలు, తన తల వెంట్రుకలతో ఆయన తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకొని ఆ అత్తరు వాటికి పూశాను. ఒకటి, కన్నీళ్లతో ఆయన పాదాలను తడిపింది. రెండవది, తల వెంట్రుకలతో తుడిచింది. మూడవది, ఆయన పాదములను ముద్దు పెట్టుకుంది. నాలుగవది, ఆ అత్తరు వాటికి పూశాను. దేవుణ్ణి తను ఎంతగా ప్రేమించిందో ఇందులో మనకు కనిపిస్తూ ఉంది. అవునా? దేవుణ్ణి ఆమె ఎంతగా ప్రేమించిందో ఇందులో మనకు కనిపిస్తుంది. ఆమె పాపాత్మురాలే కావచ్చు, కానీ మనసు మార్చుకోయింది.
పాపం మీద ఉన్న మనసు మార్చుకోయింది, పాపమును అసహించుకోయింది, ఇక నాకొద్దు ఈ పాపం అనుకోయింది. పాపాత్మురాలు పరిశుద్ధుడైన యేసునొద్దకు వచ్చింది. పాపాత్మురాలు పరిశుద్ధుడైన యేసునొద్దకు వచ్చింది. యేసు ఎదుట నిలబడింది, కన్నీళ్లు కార్చింది, ప్రభు పాదాలు తడిపింది, తల వెంట్రుకలతో తుడిచింది, పాదాలు ముద్దు పెట్టుకోయింది, అత్తరు పాదములకు పూసింది. ఈమె జీవితంలో మనకు తగ్గింపు కనిపిస్తుంది. ఈమె జీవితంలో మనకేం కనిపిస్తుంది? తగ్గింపు కనిపిస్తుంది. తన పాదాలు లేదా యేసు ప్రభు పాదాల యొద్దకు తన తలను తీసుకుని వెళ్ళింది. పాదాలు ముద్దు పెట్టుకోవాలంటే మనిషిలో ఒక బెండు కావాలి, అవునా? తల వెంట్రుకలతో తుడిచడం, ముద్దు పెట్టుకోవడం, అత్తరు పోయుట, ఆయనను అభిషేకించుట, ఆయనను ఆరాధించుట అనేది మనకు అర్థమవుతుంది. ఆమె చేసిన పని ఇవి. ఇప్పుడు చూడండి, 39వ వచనంలో ఆయనను పిలిచిన పరిసయ్యుడు అది చూచి, ఈయన ప్రవక్త అయిన ఎడల తన్ను ముట్టుకొనిన ఈ స్త్రీ ఎవతయో ఎటువంటిదో ఎరిగి ఉండును, ఇది పాపాత్మురాలు అని తనలో తాను అనుకొనెను. భోజనానికి పిలిచినాడే పరిసయ్యుడు. పరిసయ్యుడు పిలిచాడు భోజనానికి. తాను ఇట్లా అనుకున్నాడు అనమాట. ఆయనను చూసి, ఆయనను పిలిచిన పరిసయ్యుడు అది చూసి, ఈయన ప్రవక్త అయిన ఎడల, తన్ను ముట్టుకొనిన ఈ స్త్రీ ఎవతే ఎటువంటిదో ఎరిగి ఉండును కదా, ఎరిగి ఉండును, ఇది పాపాత్మురాలు అని తనలో తాను అనుకున్నాడు. ఇది పాపాత్మురాలు. ఈ సంగతి ఆయన తెల్దా? ఆయన ప్రవక్త కాడా? అవునా? ఆయన ప్రవక్త కదా. తన ఎద్దకొచ్చింది ఎవరో తెలియదా? తను ముట్టుకోయింది ఎవరో తెలియదా? తనకు అత్తరు పూసింది ఎవరో తెలియదా అని తనలో తాను అనుకున్నాడంట. తనలో తాను అనుకున్నాడు. అప్పుడప్పుడు మనం కూడా మన మనసులో ఏదో అనుకుంటుంటాం.
ఏమేమి అనుకుంటున్నాం. ఫలాని వాళ్ళని చూడగానే బయట కనకపోయినా కానీ లోపల మాత్రం అనుకుంటా ఉంటాం. ఆమె అలాంటిది, ఈమె ఇలాంటిది, తాను అలాంటి వాడు, తాను ఇలాంటి వాడు కదా. తన మనసు మంచిది కాదు, తన గుణం మంచిది కాదు, తన మాట మంచిది కాదు, వాడు మంచోడు కాదు, ఆమె మంచిది కాదు అని మనలో మనం అనుకుంటాం. కానీ మనం అనుకునేది వారికి అర్థం కాదు. మనం అనుకునేది కేవలము దేవునికి మాత్రమే అర్థమవుతూ ఉంది. వచనం 40. అందుకు యేసు అన్నాడు, సీమోను, ఏం పేరంట తన పేరు? ఆ పరిసయ్యుని పేరు సీమోనంట. నీతో ఒక మాట చెప్పవలనని ఉన్నానని అతనితో అనగా అతడు బోధకుడా చెప్పమనేను. అప్పుడు యేసు, అప్పు ఇచ్చు ఒకనికి ఇద్దరు రుణస్థులుండిరి. వారిలో ఒకడు 500 దేనారములను మరి ఒకడు 50 దేనారములను అచ్చి ఉండిరి. ఆ అప్పు తీర్చుటకు వారి యొద్ద ఏమీ లేకపోయెను గనుక అతడు వారిద్దరినీ క్షమించెను. కాబట్టి వీరిలో ఎవడు అతన్ని ఎక్కువగా ప్రేమించనో చెప్పమని అడిగాను. అందుకు సీమోను, అతడెవనికి ఎక్కువ క్షమించనో వాడే అని నాకు తోచుచున్నదని చెప్పగా, ఆయన నీవు సరిగ్గా యోచించితివని అతనితో చెప్పి అన్నమాట వ్రాయబడింది. సీమోన్లో ఉన్నటువంటి రహస్యము ప్రభు తెలుసుకున్నాడు, ప్రభు ఎరుగు అన్నమాట. కాబట్టి సీమోను నీతో ఒక మాట చెప్పాలనుకుంటున్నాను అని అడిగాడు. అప్పుడు తను అన్నాడు, చెప్పు బోధకుడా చెప్పమన్నాడు. బోధకుడా చెప్పమన్నాడు. ఆయన బోధకుడు. మొదట్లో ఏమన్నాడు తను? ఈయన ప్రవక్త అయిన ఎడల అన్నాడు కదా. ఇప్పుడేమంటున్నాడు మళ్ళా? బోధకుడా అంటున్నాడు. ఉపదేశి, బోధకుడు అనగా ఉపదేశి, ఉపదేశించేవాడు. చెప్పు అన్నాడు. అప్పుడు ప్రభు అన్నాడు, అప్పు ఇచ్చు ఒకనికి ఇద్దరు రుణస్థులు ఉండిరి, ఇద్దరు రుణస్థులు ఉండిరి. వారిలో ఒకడు 500 దేనారములను మరి ఒకడు 50 దేనారములు అచ్చి ఉండిరి అన్నమాట ఉంది. 500 దేనారములు అనగా దేనారము ఒక దేనారం ఇంచుమించు అర్ధ రూపాయ. ఒక దేనారము ఇంచుమించు అర్ధ రూపాయ. 500 దేనారములు ఒకడు ఉన్నాడంట, 50 దేనారములు వచ్చి ఒకడు ఉన్నాడంట.
అప్పు తీర్చుటకు వారి యొద్ద ఏమీ లేకపోయెను గనుక అతడు వారిద్దరిని క్షమించెను అన్నమాట ఉంది. అప్పున్నారు కానీ అప్పు తీర్చడానికి వాళ్ళ వద్ద ఏమీ లేదు. కాబట్టి ఇచ్చిన యజమానుడు ఏం చేశాడంటే అప్పు క్షమించేశాడు, వారిద్దరిని క్షమించేశాడు, వారి పత్రాలను చింపేశాడు. అతడు వారిద్దరినీ క్షమించినాడు. కాబట్టి వీరిలో ఎవడు ఎక్కువగా అతన్ని ప్రేమించునో చెప్పగలుగుతావా అని అడిగాడు. అందుకు సీమోను అన్నాడు, అతడు ఎవనికి ఎక్కువగా క్షమించనో వాడే అని నాకు తోస్తుంది అని చెప్పినాడు. ఆయన నీవు సరిగ్గా యోచించుతూ అని ఉత్తరం ఇచ్చినాడు. నువ్వు సరిగ్గా ఆలోచన చేసినావు అని తెలియజేశాడు. ఇప్పుడు చూడండి, 44 వచనంలో ఆ స్త్రీ వైపు తిరిగి సీమోనుతో ఇట్లా అన్నాడు, ఈ స్త్రీని చూస్తున్నావే, నేను నీ ఇంటిలోకి రాగా నీవు నా పాదములకు నీళ్ళు ఇయ్యలే. సీమోను, నువ్వు నన్ను పిలిచినావు, నేను వచ్చాను, కానీ నా పాదాలకు నీవు నీళ్లు ఇయ్యలే. కానీ ఈమె తన కన్నీళ్లతో నా పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచెను. నీవు నన్ను ముద్దు పెట్టుకొన లేదు, కానీ నేను లోపలికి వచ్చినప్పటి నుండి ఈమె నా పాదములు ముద్దు పెట్టుకునుట మానలేదు. నీవు నూనెతో నా తల అంటలేదు, కానీ ఈమె నా పాదములకు అత్తరు పూసెను. ఆమె విస్తారంగా ప్రేమించెను గనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమింపబడినని నీతో చెప్పుచున్నాను. ఎవనికి కొంచెముగా క్షమించబడునో వాడు కొంచెముగా ప్రేమించునని చెప్పి చెప్పి అన్నమాట వ్రాయబడింది. సీమోనుతో చెప్తున్నాడు, నువ్వు అనుకుంటున్నావే ఈమె గురించి, ఈమె పాపాత్మురాలు, ఈయన ప్రవక్త కదా, ఈయన తెలియదా అనుకుంటున్నావే, నాకు అందరు తెలుసు. అవునా? దేవునికి అందరు తెలుసు. ఎవరు పాపులో తెలుసు, ఎవరు పరిశుద్ధులో తెలుసు కదా, ఎవరు దుర్మార్గులో తెలుసు, ఎవరు నరహంతకులైతారో తెలుసు, అన్నీ తెలుసు ఆయనకు. రహస్యం అంటే ఏముంది దేవుని కాడ? హృదయాలోచనలు ఎరిగినవాడు కదా. కాబట్టి ఇలాగా చెప్పినాడు, నేను నీ ఇంటికి వచ్చాను కానీ కాలు కడుక్కోవడానికి నువ్వు నీళ్లు ఇవ్వలేదు. ఆమె అయితే కన్నీళ్లు గార్చి నా పాదాలు తడిపి తల వెంట్రుకలతో తుడిచింది. నూనెతో నా తలను అంటలేదు, కానీ ఆమె నా పాదములకు అత్తరు పూశాను. ఆమె విస్తారంగా నన్ను ప్రేమించాను అన్నమాట ఉంది. ఆమె నన్ను విస్తారంగా ప్రేమించింది.
ప్రేమలో కొలత లేకుండా ప్రేమించింది, హృదయపూర్వకంగా ప్రేమించింది. నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణాత్మతో, నీ పూర్ణ మనసుతో నీ దేవుడైన యెహోవాను ప్రేమించనట్టుగా ఆమె నన్ను ప్రేమించెను గనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమించబడినని నీతో చెప్పుచున్నాను అన్నాడు. ఆమె విస్తారంగా పాపం చేసింది వాస్తవమే, నన్ను ప్రేమించింది కాబట్టి ఆమె పాపాలు నేను క్షమించేశా, క్షమించేసినానంతే. ఒకరికిద్దరు అప్పున్నారు కదా, తాను క్షమించేశాడు వారిద్దరిని, నేను కూడా ఈమెను క్షమిస్తున్నాను. ఎవనికి కొంచెముగా క్షమించబడునో వాడు కొంచెముగా ప్రేమించని చెప్పి ప్రభు అన్నాడు, నీ పాపములు క్షమించబడి ఉన్నవి అని ఆమెతో అనెను. అమ్మా, నీ పాపములు క్షమించబడ్డాయి, నీ పాపాలను క్షమిస్తూ ఉన్నాను అని ఆయన క్షమించాడు. పాపములు క్షమించుటకు మనుష్య కుమారునికి భూమి మీద అధికారం ఉంది. ఆయన పాపాలు క్షమిస్తాడు, పాపిని పరిశుద్ధులుగా చేస్తాడు. ప్రభు అన్నాడు, నీ పాపములు క్షమించబడ్డాయి అన్నాడు. అప్పుడు ఆయనతో కూడా భోజన పంక్తిని కూర్చుని వారు పాపములు క్షమించుటకు ఇతడెవడని తమలో తాము అనుకొనసాగిరి. తమతో భోజనం కూర్చున్న వారు కనుక్కున్నారనమాట, పాపాలు క్షమించుటకు ఇతడెవడు? అవునా? ఆయన పాపుల కోసమే భూమి మీదకి వచ్చినాడు. పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చినాడు. ఆయన నీతిమంతులను పిలువరాలేదు, పాపుల్ని పిలువ వచ్చినాడు. ఆయన వచ్చిందే పాపాత్ముల కోసం, పరిశుద్ధుల కోసము కాదు అని వాక్యం చెబుతుంది. అందుకు ఆయన, నీ విశ్వాసము నిన్ను రక్షించెను, నీ విశ్వాసము నిన్ను రక్షించెను, సమాధానం గలదానవు వెళ్ళుమని ఆ స్త్రీతో చెప్పెను అన్నమాట. అసమాధానంతో వచ్చింది, ఇప్పుడు సమాధానంతో ఇంటికి వెళ్తుంది. పాపంతో వచ్చింది, పరిశుద్ధురాల ఇంటికి వెళుతూ ఉంది. రోగంతో వచ్చింది, ఆరోగ్యముతో ఇంటికి వెళ్తూ ఉంది. అవునా? దేవుడు కృప చూపించాడు, కనికరించాడు. అందును బట్టి మంచితనం అంటే ఇది. ఆయన మంచివాడు కాబట్టి మంచి చేశాడు. సీమోను యొక్క దుష్టత్వాన్ని గద్దించాడు ప్రభు. సీమోనులో ఉన్నటువంటి చెడుతనాన్ని గద్దించాడు యేసు ప్రభు. అవునా? దుష్టత్వాన్ని గద్దించాడు, చెడుతనం గద్దించాడు.
ఆమె పాపాలను క్షమించి పరిశుద్ధురాలుగా, నీతిమంతురాలుగా ఆమె ఇంటికి పంపించాడు. అది దేవునిలో ఉన్నటువంటి గొప్పతనము, మంచితనము, నీతి, పరిశుద్ధత అనేది మనము జ్ఞాపకము చేసుకోవాలి. ఆ విధంగా బైబిల్ చెప్తున్న మాట గుర్తుంచుకుందాం. ఒక మాట చూడండి, ఈ మాట మనం ముందే చదవాల్సింది. గలతీ పత్రిక 5:22లో, గలతీ పత్రిక 5వ అధ్యాయము 22వ వచనాన్ని మనం చూడగా, అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము అని ఉంది.
అయితే ఆత్మ ఫలము ప్రేమ, సమాధానం, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము.
ఇక్కడ మంచితనము, ఆత్మ ఫలాల్లో ఒకటి ఏంటంటే మంచితనము అనే మాట. ఎక్కడ మంచితనం ఉంటుందో అక్కడ సమాధానము ఉంటుంది. ఎక్కడ మంచితనం ఉండదో అక్కడ అసమాధానమే ఉంటుంది అనేది మనము గుర్తుంచుకోవాలి. అందుని బట్టి మరి మంచితనము అనగా సత్యము అనేది అర్థమవుతుంది. నీతి విషయాల్లో రోషము కలిగి దుష్టత్వం పట్ల ద్వేషము కలిగి ఉండడమే, అది గుర్తుంచుకోవాలి. ఇది మన యందు హృదయపూర్వక క్రియల్లో చెడుతనం గద్దించడం అనేది మనం జ్ఞాపకం చేసుకుంటూ మరి మంచితనము కలిగి సత్యము చెప్పుచు ప్రభు సన్నిధిలో ముందుకు సాగుదాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవా, నీ వందనాలు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ఈ సమయమందు చదువుకున్న ఈ లేఖన భాగం దీవించి ఆశీర్వదించండి మా ప్రభువ. మరి మంచితనము, నీతి ఈ విషయాలు ధ్యానించుటకు నువ్వు చూపిన కృపను బట్టి స్తోత్రం తండ్రి. జ్ఞాపకం చేసుకుని దర్శించుమని, మేము కూడా ఇటు మనసు కలిగి జీవించుటకు కృప దయచేయమని యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న తండ్రి ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఎప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికి వందనాలు.